లైట్ ఆపు, లైట్.
నేను బంద్ చేసేయమంటారా? కానీ ట్రాన్స్ఫర్ మీరు అందరూ అడిగితే పెట్టలేదు.
ఓకే, ఈరోజు ఎస్సీ వర్గీకరణ నిమిత్తం రాష్ట్ర బంద్ నిమిత్తం ఈ కార్యక్రమాన్ని జాతీయ అధ్యక్షులు చీకటిమల్లి మంగరాజు గారి ఆధ్వర్యంలో జరపబడుతుంది. ఎస్సీ వర్గీకరణ అనేది ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తప్ప ఈ దేశంలో ఎక్కడా కూడా లేదు. ఈ రాష్ట్రంలో ఓటు బ్యాంక్ కోసం ఈ వర్గీకరణ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని విరమించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. ప్రజల్లో చిచ్చు పెట్టడానికి రాజకీయ నాయకులు వర్గీకరణ పేరుతో మాలమ్మకు చిచ్చు పెడుతున్నారు. కనుక మాదిగ సోదరులు, మాల సోదరులు అందరూ కూడా ఐక్యంగా ఉంటూ ఎవరైతే బాగా బాగా చదువుకుంటారో వాళ్ళు ఉద్యోగాలు చేసేటట్టుగా భారత రాజ్యాంగంలో ఎస్సీ రిజర్వేషన్ పొందుపరచడం జరిగింది. దాని విధానాలుగా నడవాలి తప్ప మరి వేరే ఉద్దేశంతో రాజకీయ నాయకులు మాటలు తవ్విని మనం ముందుకు వెళ్ళకూడదని మాదిగ సోదరులకి మాల సోదరులు ఐక్యతగా ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నడిబొడ్డునటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ రోజున ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నిరసనగా భారత బంద్ నిర్వహిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయన విగ్రహానికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో సారాంశం ఏంటంటే, ఈ దేశంలో అస్పృశ్యులు, అంటరాని వారు ఉన్నటువంటి ఈ కులాల కోసం భారత రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించి వారు హక్కులు అనుభవిస్తూ ఈ దేశంలో ఉన్నత స్థితికి వెళ్ళే క్రమంలో కొన్ని దుష్ట శక్తులు, కొన్ని రాజకీయ పార్టీ నాయకులు కుట్ర పన్ని ఎస్సీలు ఐక్యంగా ఉంటే రాజ్యాధికారం వస్తుంది, వీళ్ళ మధ్య చిచ్చు పెట్టాలని దురుద్దేశంలో ఎస్సీ వర్గీకరణ అనే తెర మీద తీసుకొచ్చి గత 30 సంవత్సరాలుగా ఎస్సీల మీద వైషమ్యాలు సృష్టిస్తూ ఉన్నాయి ఈ రాజకీయ పార్టీలు. ఇది కుట్ర ఏంటంటే ఏదో రకంగా ఎస్సీలు అభివృద్ధి చెందితే మనకి ఇబ్బంది అవుతుంది, వీళ్ళు ఎనగొట్టాలి, విభజించి పాలించాలి, వీళ్ళ వైషమ్యాలు చేయించి వీళ్ళ కుట్ర చేసి రేపొద్దున్న రిజర్వేషన్లు తీసేయాలని కుట్రలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ధర్మాసనం సుప్రీంకోర్టు 2005లో ఎస్సీలు విభజించడం రాజ్యాంగ విరుద్ధం తీర్పు చెప్పింది.
అదే సుప్రీంకోర్టు మన ఆగస్టు 1వ తారీఖున ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాల్లో చేసుకోవచ్చు అని చెప్పింది. అంటే ఆర్టికల్ 341కి వ్యతిరేకం. ఆర్టికల్ 341 వ్యతిరేకించి వర్గీకరణ చేయటం రాజ్యాంగ విరుద్ధం. ఈ విషయం తెలిసి కూడా ఒక మోదీ, ఒక చంద్రబాబు, ఒక వెంకయ్య నాయుడు, ఒక కిషన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి కుట్ర చేసి ఈ రోజున ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పడం చూసాం. అయితే దీని కుట్రలో భాగంగానే మాదిగ సోదరులు కూడా ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీలు ఎవరికైనా ఒకరికి ఉద్యోగం వస్తే మిగతా ఫ్యామిలీకి రాకూడదని క్రిమిలేయర్ అనేది కూడా 296 పేజీలో పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మా సోదరులు కూడా గుర్తుంచుకోవాలి. వీళ్ళిద్దరిని ఎస్సీల మధ్య చిచ్చు పెట్టి టోటల్గా ఈ రిజర్వేషన్ తీసేయడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. ఎందుచేతనంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 77 సంవత్సరాల క్రితం భారత రాజ్యాంగం రాసినప్పుడు 15% రిజర్వేషన్ ఉంచారు. ఇప్పుడు మేమైతే 22% చేరం. ముందు జనగణన చేయాలి, తర్వాత కులగణన చేయాలి. ఈ రెండు చేసిన తర్వాతే వర్గీకరణ చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్లో సుమారు మాలలో 50 లక్షల మంది ఉన్నాం మేము. జనాభా ప్రాతిపదికన అయితే నిజంగా మీరు వర్గీకరణ చేయదలుచుకుంటే చంద్రబాబు గారు 15%లో మాకు 10% ఇవ్వాలని ఈ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుచేత అంటే మేము ఎక్కువ మంది ఉన్నాం. మేము కూడా మా వాళ్ళు కూడా మీ పార్టీకి సపోర్ట్ చేశారు. అది వదిలిపెట్టి మీరు మాత్రం ఒకే వర్గానికి సపోర్ట్ చేసినట్టుగా వ్యాఖ్య చేస్తూ రెండు వర్గాలకి దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దుర్మార్గం సోదరులారా, ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలు కూడా మాతో పాటు భాగస్వాములు కావాలి. రిజర్వేషన్ శాతం 15 నుంచి 22% పెంచడానికి. అలాగనే మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాయి. దాన్ని కూడా ప్రైవేట్ రంగంలో కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కల్పించేట్టు చేయాలా. ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎస్సీలో మళ్ళీ చాలా మంది బాగుపడ్డారని చెబుతున్నారు, మాలలో మాదిగలు కూడా బాగుపడ్డారు. ఈ వర్గీకరణ జరిగితే వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అనిపిస్తారు తప్ప మిగిలిన వారికి అన్యాయం జరుగుతుందని మీరందరూ తెలియజేసుకోవాలని, మీరందరూ కూడా ఏకపక్షంగా ఉండి ఐక్య పోరాటం సిద్ధమై మనందరం కలిసి రాజ్యాధికారం వైపు వెళ్ళటానికి మాతో పాటు భాగస్వామ్యం కావాలని కోరుకుంటే అవకాశం కలిపి అందరికీ కూడా హృదయపూర్వక జై భీమ్ తెలుస్తాను. జై భీమ్.